ధనం గొప్పదా గుణం గొప్పదా అని ఎవరినైనా అడిగితే గుణమే గొప్పదండి అని అంటాం. కానీ ప్రార్థించేటప్పుడు దేని కొరకు ప్రార్థన చేస్తాం? అబద్ధం ఆడకుండా చెప్పండి. చూసారా, ఆత్మీయంగానే కాదు, లోకంలో ఎవరిని అడిగినా గుణం ముందు ధనం ఎందుకు పనికొస్తుందండి అని అంటాం. కానీ ప్రతి వ్యక్తి ధనం కొరకే ప్రార్థిస్తాడు. ధనవంతుడు కావాలనే, నా పిల్లలు ధనవంతులు కావాలనే, అలాగని ప్రార్థించకూడదు అని కాదు నా అభిప్రాయం. త్రాసులో తూకం వేస్తే బుద్ధి ఎదుట ధనమంతా తేలిపోతుందట. అందుకని అంటాడు, నీ ఆస్తి అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకో అంటాడు. ఎందుకు బుద్ధిని సంపాదించుకోవాలి? బుద్ధి ఎంత శ్రేష్టమైనదో లేఖనాల్లో చూస్తే, ఎఫ్రాయిము బుద్ధి లేని వాడై వృద్ధిలోనికి రాడు అని ఉంది. అంటే ఒక వ్యక్తిని వృద్ధిలోకి తెచ్చేదైనా, క్షీణదశ వైపు ఒక వ్యక్తిని తీసుకెళ్ళేదైనా అతని బుద్ధే. యాకోబు కడుపున పుట్టటం జ్యేష్ఠుడిగా పుట్టాడు. జ్యేష్ఠుడిగా పుట్టిన రూబేను శిఖరాల మీద కూర్చోవాలి. కానీ ఆ జ్యేష్ఠుడు కాలగమనంలో కనిష్ఠుడయ్యాడు, కనుమరుగైపోయాడు. యాకోబు కడుపున పదకొండో వాడిగా పుట్టిన యోసేపు కనిష్ఠుడు. కనిష్ఠుడు భవిష్యత్ కాలంలో జ్యేష్ఠుడిగా మారిపోయాడు. యోసేపు యోసేపు నీవెందుకు జ్యేష్ఠుడు అయ్యావయ్యా? రూబేను, వాస్తవంగా నీ తండ్రి కడుపున నువ్వు పుట్టింది జ్యేష్ఠుడిగా కదా. తండ్రి యొక్క ఔన్నత్యం, తండ్రి యొక్క బ బలాతిశయం, తండ్రి యొక్క ఆ తండ్రి ద్వారా దొరికే రెండు ఈవులు వాస్తవంగా నీకు దొరకాలి కదా. నీవెందుకు కనిష్ఠుడు అయ్యావు? రూబేను తలదించు. బుద్ధయ్యా, నేల మీద నీళ్లు పోస్తే ఒక దశ దిశ లేకుండా అటు ఇటు నీళ్లు డొర్లిపోయినట్లుగా నా మనసు నిలకడగా ఉండదయ్యా. చంచలమైన బుద్ధి ఎంత ఘోరమో ఇప్పుడు చెప్పటానికి నాకు భయం వేస్తుంది, చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది. కానీ లేఖనాల్లో రాయబడి ఉంది కాబట్టి మీతో చెప్తా. చంచల బుద్ధి ఒక వ్యక్తిని ఎంత నీచ స్థితికి తీసుకెళ్తుందో. అయ్యా యవన బిడ్డలారా, యవన చెల్లెలారా చూడండి, చంచల బుద్ధి ఒక వ్యక్తిని ఎంత నీచ స్థితికి తీసుకొని వెళ్తుందో రూబేను జీవితం. గత రెండు రోజుల క్రితం నుంచి వైజాగ్లో జరుగుతున్న ఒక హాట్ టాపిక్, ఫ్లాష్ న్యూస్. ఒక యవనబ్బాయి ఉరేసుకొని చచ్చిపోయాడట.
నిండు యవన బై ఎందుకు ఊరేసుకొని చచ్చిపోయాడంటే అతని ప్రాజెక్టులో సరిగ్గా టీచర్స్ మార్క్ వేయట్లేదట. అందరూ బాగానే వేస్తున్నారు, ఇద్దరు టీచర్లు వేయట్లేదట. ఎందుకు వేయట్లేదు? సూసైడ్ నోట్లో ఏమి రాశాడో తెలుసా? మాకు బుద్ధి నేర్పే టీచర్స్, మా లెక్చరర్స్, మా ఇద్దరు టీచర్లు నా మీద మనసు పడి నాతో ప రకరకాలుగా నన్ను శోధించారు. ఇదిగో వాళ్ళు నాకు ఇచ్చిన, నాతో చాట్ చేసిన విషయాలు, నాతో మాట్లాడిన విషయాలని ఆ చాట్ అంతా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. లెక్చరర్ అంటే తల్లి వయసు కదా, స్టూడెంట్ అంటే కొడుకు వయసు కదా. తల్లి వయసులో ఉన్న, ఏం చెప్పేది, తల్లి వయసులో ఉన్న లెక్చరర్ కొడుకు వయసులో ఉన్న పిల్లలతో తప్పు చేయటానికి దిగజారిందంటే కారణం తెలుసా? చంచల బుద్ధి. అట్లాగని పూర్తిగా చెడ్డదని అందామా? ఎంత చెడ్డోడికైనా నీతిగా బ్రతకాలని ఉంటుంది. Am I right? ఎంత పనికిమాలినోడికైనా భక్తి జీవితం చేయాలి. భక్తి లేకపోతే లేకపోయింది, నీతి విలువలతో బ్రతకాలని అనుకుంటాడు. నీతి విలువలతో బ్రతకాలని అనుకున్నా బ్రతకలేకపోవటానికి కారణం ఏంటంటే చంచల బుద్ధి ఒకనిలో ఉంటే నిలకడగా దేనిలో ఉండలేడు. ఎంత నీచ స్థితికైనా వాడు దిగజారిపోయే ప్రమాదం ఉంది. మీకు తెలియదేం కాదు కదా. రూబేను ఏం చెప్పేది? తల్లి ఎందుకంత దిగజారాడు? తల్లి ఎందుకంత దిగజారాడు? వాని బుద్ధి నీళ్ల వల్లే చంచలమైందట. తమ్ముడు నా వైపు చూడు, నీ బుద్ధి చంచలమైనదైతే ఎంత నీచ హీనమైన కార్యం చేయటానికైనా దిగజారుతావు. నీ బుద్ధి నీచమైనదైతే, చంచలమైన బుద్ధి కలిగిందైతే, నీ బుద్ధి చంచలమైనదైతే ఎన్ని వక్రమ దారుల్లోకి వక్రమ దారుల్లోకి వెళ్ళటానికి కూడా నువ్వు ఏమాత్రం సందేహించవు. నిన్ను నీచ స్థితికి దిగజార్చేదైనా నీ బుద్ధే, నీచ స్థితిలో నుంచి ఉన్నత స్థితికి నిన్ను లేవనెత్తేదైనా నీ బుద్ధే. ఈరోజు ప్రభువుని అడుగుదాం. అలాగని ఒక రూబేనే కాదు, ఎక్కడో వైజాగ్లో జరిగిన సంఘటనే కాదు, ప్రతి వ్యక్తి బుద్ధి, ప్రతి వ్యక్తి మనసంట చంచలమైన మనసట. ఓ భక్తుడు అంటాడు, మనిషి మనసు కోతి లాంటిదట. ఒకసారి చెప్పండి కొంచెం పెద్దగా. మనిషి మనస్సు కోతి లాంటిదట. ఎందుకో చెప్పమంటారా? కోతి నికరంగా ఒక స్థలంలో నిలవబడదు. ఒకసారి నేను మెదక్కి వెళ్ళాను.
అసలు మార్నింగ్ టైంలో అట్లా బయటకు వస్తే ఈ చెట్టు నిండా కోతులే. ఎవరో అన్నారు, అన్న కోతులు ఫోటో తీద్దామన్నా అని. ఒరి తీక తీక కోతులు ఫోటో ఏం తీస్తావు, ఏమో ఎందుకన్నా పనికొస్తేమో నన్ను తీద్దామని చెప్పే లోపు ఫోన్ తీసుకురమ్మన్నారు. ఫోన్ తీసుకొచ్చే లోపు చెట్టు మీద ఉన్న కోతులన్నీ ఆ చెట్టు మీదకి వెళ్ళి, అరే ఆ చెట్టు మీద ఉన్న ఫోటో తీద్దామనే లోపు అక్కడి నుంచి కోతి నికరంగా ఒక స్థలంలో ఉండదు. బోధించే నా బుద్ధి మొదలుకొని వింటున్న ప్రతి బిడ్డ బుద్ధి వరకు చంచలత్వం. ఈ రోజున్న బుద్ధి రేపు ఉండదు, రేపున్న బుద్ధి మరుసటి రోజు ఉండదు. ఈరోజు నిర్ణయం తీసుకుంటాం, ఈరోజు మనం తీసుకున్న నిర్ణయాల మీదే రేపు మనమే నిలవబడలేం. కారణం ఏంటంటే ప్రతి మనిషి బుద్ధి చంచలత్వంతో కూడుకుంది. చంచలత్వంతో కూడుకున్న ఈ దినాలలో బైబిల్లో ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు. అతడు స్థిర బుద్ధి గలవాడట. నూట ఇరవై సంవత్సరాలు దేవుని వెంబడించాడు. సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు కాదు, వంద సంవత్సరాలు కాదు, నూట ఇరవై సంవత్సరాలు దేవుని వెంబడించాడు. ఈ నూట ఇరవై సంవత్సరాలలో ఏనాడు దేవునికి దూరం కాల. ఎందుకు తెలుసా? అతడు స్థిర బుద్ధి కలిగి దేవుణ్ణి వెంబడించాడట. ఎవరైనా ఎవరైనా చెప్పండి, ఎవరైనా తెలుసా? దైవజనుడైన మోషే. నూట ఇరవై సంవత్సరాలు. చూడండి అన్నమాట, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. పదకొండు ఇరవై ఏడు, పదకొండు ఇరవై ఏడు నాతో కలిసి చెప్పండి. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టి స్థిర బుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. ఎవరిని గూర్చి రాయబడింది ఈ మాట? దైవజనుడైన మోషేను గూర్చి. మోషే బుద్ధి ఎలాంటి బుద్ధి అట? స్థిర బుద్ధి. ఒకసారి పెద్దగా చెప్పండి. ఒకసారి ప్రభు వైపు చేతులెత్తి, అయ్యా నాలో ఉన్న చంచలపు బుద్ధిని తీసేసి, నిలకడలేని బుద్ధిని తీసేసి, నేల వలె ఇటు అటు పరిగెత్తే ఆ చపల బుద్ధిని తీసేసి స్థిరమైన బుద్ధి కలిగిన వాడిగా నన్ను ఆశీర్వదించవా. రెండు చేతులు పైకెత్తుదాం అందరం. యేసు నామం పేరిట చంచల బుద్ధి తొలగిపోవును గాక. స్థిర బుద్ధి దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా చేతులెత్తేసైకు స్తోత్రాలు చెప్దాం. చంచల బుద్ధి తీసేయ్యా, నిలకడైన బుద్ధి నాకు దయచేయి, స్థిరమైన బుద్ధి నాకు దయచేయి.
ఆమేన్. స్థిర బుద్ధి మోషేకి ఎందుకు కలిగింది? నా జీవితంలో నేను స్థిర బుద్ధి కలిగిన వాడిగా బ్రతకాలంటే నేనేం చేయాలి? స్థిర బుద్ధి కలిగిన వాడే మోషే బ్రతికాడు. ఎందుకు బ్రతకగలిగాడు? మన ఆధ్యాత్మిక జీవితంలో ఎన్ని సంవత్సరాలు ప్రభువును వెంబడించినా నిత్యము నిలిచే సీయోను కొండలాగా నీ బుద్ధి స్థిరంగా ఉండాలంటే ఎలా దేవుని దగ్గర బ్రతకాలి? మోషేను గూర్చి రాయబడిన మాట నాతో కలిసి చెప్పండి. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టి స్థిరబుద్ధి గలవాడై. రైట్. నాకు స్థిరబుద్ధి రావాలంటే అదృశ్యుడైన దేవునిని చూడగలిగే కన్నులు నాకుండాలా? వా, విన్నారు ఈ మాట? ఎవరిని చూడగలిగే కన్నులు? కంటికి కనబడే వ్యక్తులను కాదు, కంటికి కనబడే వస్తువులను కాదు, కంటికి కనబడే పదార్థాలను కాదు, కంటికి కనబడే ప్రాంతాలను కాదు, కంటికి కనబడని ఎవరైతే చూడగలిగే కన్నులు కలిగి ఉంటాడో వాడు ఎక్కడున్నా స్థిర బుద్ధి కలిగి బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఏం కలిగి బ్రతకటానికి? నేనంట దేవుడు ఉన్నాడని నమ్మటం ఒక ఎత్తు, రెండవది ఆ అదృశ్యుడైన దేవునిని ఆత్మ సంబంధమైన నేత్రాలతో చూడటం అది మరొక ఎత్తు. మరొకసారి చెప్తున్నా, దేవుడు ఉన్నాడు అని నమ్మటం ఒక ఎత్తు. ఓ నాస్తికుడు ఉన్నాడు, నేను దేవుణ్ణి నమ్మను, దేవుడు ఉన్నాడనే గనక నాకు అనిపిస్తే, దేవుడు ఉన్నాడనే గనక నాకు తెలిస్తే మరుక్షణమే నేను చచ్చిపోతాను, నేను బ్రతకను. దేవుడు ఉన్నాడని నేను నమ్మను, ఒకవేళ ఉన్నాడని నాకు తెలిస్తే మరుక్షణం ఉన్నాడని నమ్మితే నేను మరుక్షణం చచ్చిపోతా. ఎందుకయ్యా అంత పెద్ద మాట అంటున్నావు అంటాడు. దేవుడు ఉన్నాడని నమ్మితే జీవితానికి ఒక అర్థం ఉంది అని నమ్మాల్సి వస్తుంది. నంబర్ వన్, దేవుడు ఉన్నాడని నమ్మాల్సి వస్తే ఈ జీవితానికి ఒక బాధ్యత ఉంది అని నమ్మాల్సి వస్తుంది. మూడోది, దేవుడు ఉన్నాడని నమ్మాల్సి వస్తే రేపు ఆ దేవుని ఎదుట నిలవబడినప్పుడు లెక్క అప్ప చెప్పాలి అని నమ్మాల్సి వస్తుంది. దేవుడు ఉన్నాడని నమ్మాల్సి వస్తే నాలుగవది, దేవుని ఇష్ట ప్రకారంగానే బ్రతకాలి. దేవుని ఇష్ట నా ఇష్ట ప్రకారంగా బ్రతకటానికి అవకాశం లేదు. దేవుడు ఉన్నాడని నమ్మాల్సి వస్తే ఆయన ఇష్ట ప్రకారంగా నేను బ్రతకాలి. నా జీవితం ఏంటో తెలుసా? నేను ఎలా బ్రతకాలనుకున్నానో నెరవేర్చుకుంటా, నా కోరికను నెరవేర్చుకుంటా. ఆ కంటికి కనపడని ఆ దేవుడు నా జీవితం మీద రూల్ చేయటం ఏంటి? నేను ఎలా బ్రతకాలనుకున్నానో అలా బ్రతుకుతా, నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకుంటా. ఒకవేళ దేవుడు ఉన్నాడని నాకు తెలిస్తే, అదే నిజమైతే మరుక్షణం నేను చచ్చిపోతా. ఎందుకంత పెద్ద మాట అంటున్నావు? అప్పుడు నా ఇష్టం నెరవేర్చుకోవటానికి అవకాశం ఉండదుగా. నా జీవితానికి ఒక బాధ్యత ఉంది అనేది నేను గుర్తించాల్సి వస్తుంది కదా. నేను ఒక బాధ్యత లేనివాడిగా తినాలనుకుంటే తిని, త్రాగాలనుకుంటే త్రాగి, చీకటి కార్యక్రమాలు చేయాలనుకుంటే చీకటి కార్యక్రమాలు చేసి నా ఆశా ఇచ్చలు నెరవేర్చుకోవటానికి నాకు అవకాశం ఉండదు. అందుకని నేను దేవుని నేను నమ్మను అన్నాడట నాస్తికుడు. ఇప్పుడు ఈరోజు ఈ స్థలానికి వచ్చిన మనమందరం ఎవరమై అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మిన ప్రజలు. అయితే అంతటితో ఆగకూడదు. ఇప్పుడు సంఘం ఏ స్థాయికి రావాలి? కంటికి కనబడని దేవుణ్ణి కన్నులారా చూసే విశ్వాసపు స్థాయికి మనం రావాలి. విశ్వాసం అంటే అదే కదా. అపోస్తుడైన సారీ అపోస్తుడైన పౌలు వారు మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు ఆధారమై ఉన్నది. అంటే ఈ విశ్వాస సంబంధమైన నేత్రాలతో పదే పదే ఎవరిని చూడాలి? అదృశ్యుడైన దేవుణ్ణి చూడాలి. అదృశ్యుడైన దేవుణ్ణి చూస్తున్నట్లుగా మాట్లాడాలి. బెన్నీ ఎట్రా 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 ఆ ఫోన్ తీసుకో. బాగున్నావా? బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? అక్క బాగుందా? నేను బాగున్నానా? బాగున్నానా? కంటికి కనపడ్డాడు. ఈ వస్తువు కంటికి కనపడింది, ఈయన కంటికి కనపడ్డాడు. బెన్నీ బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? అదిగో ఆ ఫోన్ది అని అన్నాననుకో, మీరేమనుకుంటారు తెలుసా? డైరెక్ట్గా అనకపోయినా అన్నకేదో మెంటలు వచ్చినట్టుంది, అక్కడ వస్తువు లేదే, బెన్నీ లేడే, బెన్నీ అంటాడేంటి, ఫోన్ తీసుకోమంటాడేంటి, కంటికి కనపట్టలేదు కదా, డెఫినెట్గా అనుకుంటారు. నీ విశ్వాసపు స్థాయి పెరిగితే కంటికి కనబడని దేవుణ్ణి నీ కళ్ళ ముందు పెట్టుకొని ఆయన చూస్తూ నువ్వు బ్రతుకుతూ ఉంటావు.
ఆయన కనపడ్డు, ఆయన నీ కంటికి కనపడకపోయినా ఆత్మ సంబంధమైన నేత్రాలతో నీ దేవుణ్ణి పెట్టుకొని, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నా దేవుడు నా మాటలు వింటున్నాడు, నేను కూర్చోవటం నా దేవునికి తెలుసు, నేను లేవటం నా దేవునికి తెలుసు, ఒంటరిగా గదిలో ఉండటం నా దేవునికి తెలుసు, నేను మంచం మీద పండుకున్నది నా దేవునికి తెలుసు, మంచం మీద నుంచి లేచింది నా దేవునికి తెలుసు అని నిన్ను చూస్తూ ఉన్న దేవునిని నువ్వు చూడగలిగే నేత్రాలు నీలో ఉంటే అప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? స్థిరబుద్ధి కలిగిన వాడిగా బ్రతకటం ప్రారంభిస్తావు. పెద్దగా చెప్దాం ఆమేన్, ఇంకోసారి చెప్దాం ఆమేన్. ఎవరిని చూడాలి? ఎవరిని చూడాలి? కొన్ని సందర్భాల్లో ఏదైనా చెవులు కొరుక్కునే మాటలు మాట్లాడాలనుకోండి, అమ్మా నా వైపు చూడండి తల్లి, ఎప్పుడైనా చెవులు కొరుక్కునే మాటలు మాట్లాడాలనుకోండి ఏం చేస్తారు? ఎవరైనా ఉన్నారా, ఎక్కడ ఎవరైనా ఉన్నారా, ఇటు ఎవరైనా ఉన్నారా అని ఇటు అటు చూసిన తర్వాత కదా చెవులు కొరుక్కునేది, అవునా కదా? నేనంట నేనంట స్థిరబుద్ధి నీలో ఉంటే ఇటు అటు చూడవు. ఎటు చూస్తావో తెలుసా? నన్ను ఎవ్వరూ గమనించకపోయినా నేను ఆరాధించే దేవుడు నన్ను గమనిస్తూ ఉన్నాడు, ఆయన నా కళ్ళ ఎదుటే ఉన్నాడని, దేవుడు నీ కళ్ళ ఎదుట ఉన్నాడు అన్న సంగతి నీకు తెలిస్తే నీ బుద్ధి ఎలా ఉంటుందో తెలుసా? నిత్యము కదలక నిలిచే సీయోను కొండలాగా సేవలో బ్రతుకుతావు, పవిత్రతలో బ్రతుకుతావు, భక్తిలో బ్రతుకుతావు. ఏ రంగంలోనైనా కదలని నిత్యము నిలిచే సీయోను కొండలాగా దేవుని కొరకు బ్రతుకుతావు. కంటికి కనబడే వాటిని మాత్రమే నువ్వు చూసావనుకో, అమ్మున్నప్పుడే భక్తిగా బ్రతుకుతావు, నానున్నప్పుడే భక్తిగా బ్రతుకుతావు, ఇంట్లో మనుషులు ఉన్నప్పుడే భక్తిగా బ్రతుకుతావు. ఎందుకు? నీకు కంటికి కనబడే వ్యక్తుల్నే చూడగలుగుతున్నావు. కంటికి కనబడని దేవుని నువ్వు చూడగలిగితే అద్భుతం ఏంటో తెలుసా? ఎవరు నీ చుట్టూతా ఉన్నా లేకపోయినా నా దేవుడు నా ప్రక్కనే ఉన్నాడని పవిత్రతకు నిలువుటద్దంగా నువ్వు బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. అది ఒక గొప్ప రాజ్యం. ఆ రాజ్యంలో మంచి ఆర్థిక మంత్రిగా ఒకరిని సెలెక్ట్ చేయాలి. రకరకాల పోటీలు పెట్టారు. ఆ పోటీల్లో మొత్తానికి ముగ్గురు మొట్టమొదటి ప్రైజ్ గెలుచుకున్నారు. ఈ పెద్ద ఆయనకి ఆర్థిక మంత్రిగా ఈ ముగ్గురులో ఎవరిని పెట్టాలో అర్థం కాక చుట్టూ పీక్కుంటున్నాడు. ఎవరు వీళ్ళలో యోగ్యులు, ఎవరు వీళ్ళలో వర్ధి, ఎవరిని నియమిస్తే నా రాజ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా పరీక్షించాడు. ఎన్ని పరీక్షలు పెట్టినా ఒక ముగ్గురు అన్ని విషయాల్లో అందివేసిన చెయ్యిలా కనపడుతున్నారు. అప్పుడు ఆ రాజుగారు ఏం చేశాడంటే, నాన్న ఇదిగో మీ ముగ్గురికి కిలో కిలో బంగారం ఇస్తా, మీరేం చేయాలో తెలుసా? ఎవ్వరూ కనిపెట్టని తావులో, మిమ్మల్ని ఎవ్వరూ చూడని తావులో ఈ బంగారాన్ని దాచిపెట్టండి. మీరు కనిపెట్టిన తావు ఎవరూ చూడలేదని నాకు తెలిస్తే వాళ్ళకే ఫినాన్స్ మినిస్టర్గా ఇచ్చేస్తా ఉద్యోగం అని అన్నారట. ఒకడున్నాడట, వాడు అనుకున్నాడు, సార్ మా పక్కనే మెదక్ అడవులు ఉన్నాయి సార్, నరసాపురం అడవులు ఉన్నాయి సార్, అది సీమల ధోరణి, సెట్టడివి, కాకుల ధోరణి, ఏదో అనండి, కాకుల ధోరణి, కారడివి, ఆ దాచిపెట్టడంలో నేను నన్ను మించిన అందివేసిన చేయలేదు సార్ అని డైరెక్ట్గా నరసాపురం అడవులకి వెళ్ళాడట. మొత్తానికి అక్కడ దాచిపెట్టాడట. రెండోవాడు, ఏ నరసాపూర్ అయితే హైదరాబాద్కి చాలా దగ్గర ఉంది, ధారు ఎడారి ఉంది కదా, ఏ ఎడారి? సహారా ఎడారి ఉంది కదా, సహారా ఎడారిలో ఎవరు చూడకుండా దాచిపెడతానని ఆడక్కడికి వెళ్ళాడట. రాజు నియమించిన తేదీ వచ్చింది, ముగ్గురు వచ్చారు. అడిగాడు రాజు, దాచిపెట్టారా? మొదటోడు అన్నాడు, సార్ పందెం, నేను దాచిపెట్టింది ప్రపంచంలో ఎవడు కనిపెట్టడు, చివరికి ఆకాశంలో ఉన్న శాటిలైట్లు కూడా కనిపెట్టవు సార్, సీసీ కెమెరాలు కూడా కనిపెట్టవు సార్, రహస్య స్థలంలో దాచిపెట్టా. రెండోవాడు అన్నాడట, సార్ వీడు ఎక్కడ దాచిపెట్టాడో నాకు తెలియదు, కానీ ఏ ప్రాంతంలో దాచిపెట్టాడో మాత్రం నాకు తెలుసు. వీడు ఇండియాలో, వీడు ఆఫ్టర్ ఆల్ ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ప్రాంతంలో దాచిపెట్టాడు. నేనైతే సహారా ఎడారికి వెళ్ళే సార్, నేను దాచిపెట్టింది దేవుడికి తెలీదు, అది మన టాలెంట్ సార్ అన్నాడట. మూడవడు వైపు చూశాడట రాజు, ఎరా నువ్వు దాచిపెట్టావా, నువ్వు దాచిపెట్టావా? ఆయన తలంచి, నేను దాచిపెట్టలేదు సార్, నేను దాచిపెట్టలేదు సార్. ఏమిరా నీకు రహస్య స్థలం ఏమీ దొరకలేదా? సార్ మనుషుల కంటికి మరుగైన రహస్య స్థలాలు చాలా ఉన్నాయి, కానీ నా దేవునికి మరుగైన స్థలం భూమి మీద ఎక్కడా లేదు సార్. ఆకాశానికి ఎక్కిన అక్కడున్నాడు నా దేవుడు, వేకువ రెక్కలు కట్టుకొని భూ దిగంతాలకు వెళ్ళిన అక్కడున్నాడు నా దేవుడు, సముద్ర దిగంతాలకు వెళ్ళిన నా దేవుని ఆత్మ ఎదుట నా దాగుచోటు లేదు సార్. ప్రతి క్షణం నా దేవుడు చూస్తున్నాడు సార్. ఆయనకు రహస్య స్థలం ఏదీ లేదు కదా, అందుకనే నేను దాచిపెట్టలేకపోయాను, మీ బంగారం మీరు తీసుకోండి అనేసరికి రాజు, సహభాషరా నాయన, నీలాంటి దైవభక్తి కలిగిన వాడే నాకు కావాలి, నీలాంటి ఆ దైవికమైన మనసున్నవాడే కావాలి. ఏంటా మనసు? నా దేవుడు ప్రతి క్షణం నన్ను గమనిస్తున్నాడు, నా చర్యలన్నిటినీ చూస్తున్నాడు. నేను కూర్చుండుట నా దేవునికి తెలుసు, నేను లేవటం నా దేవునికి తెలుసు, నా నోట నుంచి వచ్చే ప్రతి మాట నా దేవుడు వింటున్నాడు అనే భయం కలిగిన వాడే నాకు కావాలని ఆ వ్యక్తిని ఆ ఉద్యోగంలో నిలవబెట్టాడట.
నా ప్రభు పిల్లరా, ఈ మధ్యాహ్నం మందిరం అంతా వెతుకుతున్నాడు. దేవుని కళ్ళ ముందు పెట్టుకొని ఆ భయంతో బ్రతికే ప్రజలు ఎవరెవరో నా దేవుడు వెతుకుతున్నాడు. ఆ మనస్సు నా దేవుడు నీలో చూస్తే, ఆ వ్యక్తితో నీలో చూస్తే, ఆ వ్యక్తిని ఆర్థిక మంత్రిగా నిలవబెట్టాడేమో. నేను ప్రకటించే దేవుడు పరలోక రాజ్యంలో నిన్ను నిలవబెడతాడు. Praise the lord. చెప్పండి, మోషే బుద్ధి ఎలాంటిదట? ఒక వ్యక్తిలో స్థిరమైన బుద్ధి ఉంటే ఆ స్థిర బుద్ధి కలిగిన వాడు ఎలా బ్రతుకుతాడో నాలుగు అద్భుతమైన మాటలు చెప్తాను. మోషేను గూర్చి రాసి ఉంటారు చూడండి అన్నమాట. పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నాతో కలిసి మరొకసారి. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టి స్థిరబుద్ధి గలవాడై రాజాజ్ఞకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. మరోసారి చెప్పండి, దేనికి భయపడక అంటే స్థిరబుద్ధి కలిగిన వాడికి ఏముంటుంది? ఏముండదు? భయం ఉండదు. Victory over fear, victory over fear. ఈ మానుషిక సంబంధమైన విషయాలలో దేనిని గూర్చి భయపడడం ఎందుకో తెలుసా? వాని బుద్ధి ఎలాంటిది? స్థిరమైన బుద్ధి. ఎందుకు స్థిరమైన బుద్ధి వచ్చింది? ఎవరిని చూస్తున్నాడు? అదృశ్యుడైన వానిని నిదానించి చూసే ఆ కన్నులు కలిగిన వాడు లోకంలో దేనికి భయపడడు. ఇప్పుడు మోషేకు వచ్చిన శాసనం ఏంటో తెలుసా? మోషే, నువ్వు ఐగుప్తీయుడిని చంపావు కదా, ఐగుప్తీయుడిని చంపావన్న వార్త ఫరో రాజుకు తెలిసింది. ఫరో రాజుకు తెలిసింది, నిన్ను చంపేస్తాడు జాగ్రత్త, నిన్ను చంపేస్తాడు జాగ్రత్త అన్న వార్త మోషేకు వినబడింది. ఏమని రాసిందో తెలుసా? రాజాగ్రహమునకు, ఆ చెప్పాలి, రాజాగ్రహమునకు, పెద్దగా చెప్పాలి, రాజాగ్రహమునకు, వినపడల వినపడల, ఇంకోసారి పెద్దగా చెప్పండి. ఆ స్థిర బుద్ధి నీకుంటే అనారోగ్యానికి భయపడవు, ఆర్థిక సమస్యలకు భయపడవు, అప్పులకు భయపడవు, అమెరికాలో ఉన్న కొడుకును గూర్చి భయపడవు, దూరంగా ఉన్న కుమార్తెను గూర్చి భయపడవు. చుట్టూత ఎన్ని ప్రతికూల పరిస్థితులున్నా నాకే, నా ప్రక్కనే నా దేవుడున్నాడుగా, ఏదో ఒక రోజు నన్ను లేపుతాడుగా, ఏ రోజుకైనా నా తల పైకెత్తుతాడుగా, ఏ నాటికైనా నా కన్నీళ్లు తుడుస్తాడుగా, ఏ నాటికైనా తలమానికగా నిలవబెడతాడుగా. ఎన్ని పోరాటాలు నా చుట్టూతో ఉన్నా, ఎన్ని యుద్ధాలు నా చుట్టూతో ఉన్నా ఓరక నిలిచి ఉంటాను. దేవుడే నా పక్షాన యుద్ధం చేయటం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్దాం ఆమేన్. మరోసారి చెప్దాం ఆమేన్. ఇంకోసారి చెప్దాం ఆమేన్. నేనంట అసలు రాజాగ్రహమునకు భయపడక వినారు ఈ మాట? రాజాగ్రహమును భయపడక ఇంత స్థిరబుద్ధి కలిగి, ఇంత స్థిరబుద్ధి కలిగి, ఇంత స్థిరబుద్ధి కలిగి మోషే బ్రతకటానికి కారణం ఏంటో తెలుసా? ఇది మోషేకి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర నుంచి వారసత్వంగా వచ్చింది. ఎట్లాగో చెప్పమంటారా? ఆ మంత్రసానులు పుట్టిన ప్రతి బిడ్డను చంపేస్తున్నారు. చంపాలని రాజు దగ్గర నుంచి ఆజ్ఞ వచ్చింది. లోకంలో ఉన్న తల్లులందరూ రకరకాలుగా ప్రయత్నం చేశారు. మోషే తల్లి ఏం చేసిందో తెలుసా? మోషే తల్లి ఏం చేసిందో తెలుసా? మోషే పుట్టిన అద్భుతం కొన్ని నెలల పాటు తన ఇంట్లో దాచిపెట్టింది. నేను ఒక మాట అంటా, ఒకవేళ ఇంట్లో దాచిపెడితే పిల్లలు ఏడుస్తూ ఉంటే పిల్లల అరుపు పహారా కాస్తున్న సైనికులకు వినబడిద్దా లేదా? వినబడి వెంటనే ఏం చేస్తారు? అవసరమైతే తల్లిని చంపుతారు, తండ్రిని చంపుతారు, బిడ్డను చంపుతారు. రాజాజ్ఞ అంటే మీరు చేసేదేంటి? రాజు ఇచ్చిన శాసనం ఏంటి? మీరు చేసే పని ఏంటని ఇద్దరిని చంపుతారు, అవసరమైతే ముగ్గురిని చంపుతారు. ఆ తల్లట రాజాజ్ఞకు భయపడక అని రాసింది. ఎందుకో తెలుసా? బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, మోషేను చూసినప్పుడు పుట్టినప్పుడట అతడు దివ్య సుందరుడయుండుట చూచి అనే మాట రాసింది. చెప్పండి, వినపడలా? ఇంకోసారి చెప్పండి. అంటే దాని అర్థం ఏంటి? మోషే బాగా అందంగా కనపడ్డాడు, అంతేనా? అంతేనా? అంటే తల్లి పుట్టిన బిడ్డ అందంగా ఉంటేనే బ్రతికించుకుంటుంది, లేకపోతే చంపేస్తుందా? ఏమండి, సామెత ఒకటి ఉంది కదా, కాకి పిల్ల కాకికి ముద్దు అనే సామెత ఊరక రాలా. బిడ్డ ఎంత నల్లగా ఉన్నా ఆ నల్లటి బంగారాన్ని చూసి అంటది, నల్ల బంగారం నా కొండ, కోట కూడానా, నా కొండ, నా కోట. ఓసారి మేము ఇలాగే వెళ్తూ ఉంటే టిఫిన్ చేద్దామని ఆగాం, టిఫిన్ చేద్దామని ఆగాం. రోడ్డు తవ్వుతున్నారు. పాపం ఒక తల్లి ఉందమ్మా, పాపం గడ్డ పొలుగుతో పారతో ఎంత పని చేసిందో చెమటలు కక్కుతుంది. ఆ ముఖం చూస్తే ఎంత జిడ్డుగా ఉందో పాపం. సరే, ఉయ్యాల్లో బిడ్డ ఏడుస్తున్నాడు. ఆ బిడ్డను ఎక్కడ కట్టేసిందో తెలుసా? ఆ చెట్టుకు ఒక ఉయ్యాలు కాదు, అది చీరతో వేస్తారు కదా, ఏంటది? అది చీరతో ఉయ్యాలే కదా, చీరతో ఉయ్యాల. ఆ ఉయ్యాల్లో పెట్టి వాడు కెవు కెవని ఏడుస్తున్నాడు. ఇన్ని మేము అక్కడ టిఫిన్ చేయటానికి ఆగాం. ఆ తల్లి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ ఒడిలో ఉన్న దానిలో ఉయ్యాల్లో ఉన్న బిడ్డను తీసి అలా పాలిస్తా అంటది, నా బంగారు కొండ, నా కలల రాజా, నా బంగారు కొండ. ఆ కొండ ఎట్టున్నాడని చూస్తే వాడు అమావాస్య సేకటే. అయినా తప్పే ఉంది అది, తల్లి కదా, తల్లి కదా. నేనంట తల్లికి బిడ్డ అందంగా ఉంటేనే ప్రేమ వస్తుందా? ఎట్లా ఉన్నా ప్రేమ వస్తుందా? వాడు ఎట్లాంటోడైనా ప్రేమ వస్తుంది. ఆ ప్రేమను ఎవడు కొట్టేయగలడు? కానీ దివ్య సుందరుడై ఉండుట చూచి అనే మాటకున్న అర్థం ఏంటంటే, ఆ మోషేను చూడటంతో ఆ తల్లిదండ్రుల హృదయంలో దేవుడు ఒక ప్రేరేపణిచ్చాడట. ఈ బిడ్డను ఒక అసాధారణమైన పని చేయటానికి నేను పుట్టించా. ఈ బిడ్డ ఓ ప్రణాళిక చొప్పున లోకానికి పంపించబడిన వాడు. ఈ బిడ్డను నా కొరకు పెంచండి. నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలుడు చేయలేని ప్రత్యేక కార్యం ఈ మోషే ద్వారా నేను జరిగించబోతున్నానని మోషేను చూసినప్పుడే ఆత్మదేవుడు అంతరంగంలో ఉండి వాళ్ళతో మాట్లాడటం ప్రారంభించాడట. బిడ్డలారా, నా వైపు చూడండి. మీ కళ్ళ ముందు మీ ఒడిలో పెట్టుకుని మీ బిడ్డను చూసినప్పుడు ఈరోజు చంటి బిడ్డలా కనపడవచ్చు ఏమో, రేపు వాడే పెరిగి పెద్దోడైన తర్వాత మాకులాగా దేశ దేశాలకు దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు అవ్వచ్చు. మాకంటే గొప్పగా ప్రపంచ దేశాలను తలకిందులు చేసే దైవ సేవకుడు కావచ్చు. ఏమో, నీ వంశవృక్షంలో ఎవరిని నిలవబెట్టనంతగా నీ ఒడిలో ఉన్న చిన్న బిడ్డున్నాడే, నువ్వు స్నానం చేయిస్తున్న చిన్న బిడ్డ ఉన్నాడే, నీ ప్రక్కన పండుకున్న నీ పసిబిడ్డ ఉన్నాడే, వాడిని చిన్నోడిలాగా చూడకు. ఏమో రేపు ఆ బిడ్డ పెరిగి పెద్దవాడైన తర్వాత ప్రపంచ చరిత్ర మార్చేవాడిగా మార్చొచ్చు. ఆమెన్.